చెప్పండి.
ఓకే, అవి ఫాలో కావాలి. మీరు ఎక్కడైతే టెంట్ వేసిరో ఇప్పుడు ఇవి ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయ్యాయి. మీరు తెలుగు చదువుతారు కదా?
తెలుగు చదువుతాను, అన్ని చదువుతాను నేను. చెప్పండి, మీరు చెప్పండి. మీరు చెప్పాల్సిన మాట కరెక్ట్ చెప్పండి.
చెప్తాను, అయినా శ్రీకమ్.
ఎక్కువ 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 మాట్లాడకుండా చెప్పాల్సిన మాట చెప్పండి.
ఓకే, శ్రీకమ్ శ్రీకమ్ వినండి.
అర్థమైందా? మీరు ఎవరండి మీరు? అనేసి ఏం పేరండి మీ పేరు?
ముఖ్యం
ముఖి. మీరు అడ్వకేట్ అయితే గనక first learn how to speak. Okay, first learn how to speak. ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారనుకోండి, don't over act.
Okay,
మీరు చెప్పాల్సిన పద్ధతి, మీరు చెప్పాలనుకుంది చెప్పండి.
మేము అదే చెప్పిపోదామని వచ్చాం.
ప్లీజ్, యా ప్లీజ్, మీరు చెప్పాలనుకుని చెప్పండి, కానీ ఓవర్ Act ఎక్కువ చేశారనుకోండి, it will unnecessarily invite something else, right?
అంటే road. Okay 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 okay
So we know how to follow the law, we know how to respect the courts, we know how to follow the procedures, we know everything.
right,
అంతేగాని మీరు Telugu చదువుతారా, English చదువుతారా, don't over act.
but you are not followed, you are not followed, you are not followed.
Okay, please don't over act.
Right,
మీరేమన్నా మీ దగ్గర ఇక్కడ ఎవడన్నా మీ ఇక్కడ ఏమన్నా ఓవర్ యాక్షన్ చేయొచ్చేమో కానీ don't over act before us. This is an institution to protect the assets of the public, right?
okay okay
Public asset protection wing ఇది. దీన్ని చూసేటప్పుడు మీరు నాకు తెలుగు చదువుతారా, ఈ ఆర్డర్ చదవండి, ఈ ఆర్డర్ చదవండి అని చూస్తామండి తప్పకుండా. We have highest regard for the judiciary, we have highest regard for the law, both in letter and spirit.
right, okay.
ఊరినే లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు, స్పిరిట్ ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం. అర్థమైందా? లా అంటే spirit and also in letter. That is what we will respect. Okay, first try to understand that. Okay, right, yeah,
చూడండి,
right.
మీ supreme court judgement violate చేసిండు రంగనాథ్ సాబ్.
Right, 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 okay, right.
ఇది రాయండి, నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను.
చట్టం నాకు చెప్తే మీరు కంటెంప్ట్ చేయండి.
ఎస్ ఎస్, మీరు రావాలి.
బ్రహ్మ మేము నా మీరు ఏం కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేసారు. ఇవాళ మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి?
నేను చేస్తాం.
టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు
You need not come, you should not come. Ayyapur, this is a village.
తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని దుర్వినియోగం చేసి చేయొద్దు. We know what is what.
మేమేం చేయట్లేము, మేమేం చేయట్లేము.
Right, right, ముఖ్యం మీ అతి
ఏం చేయలేదు.
మాట్లాడితే కానీ చేతులు తెప్పించుకుంటారు
తెలివి చూపించద్దు. ఏమండి,
లీగల్ నేను చేయలే.
పద్ధతి కాదు.
అరే,
ఏనండి
don't over act,
నేను I have respected him, I have respected him.
over అర్థమైంది.
don't over act, don't over act,
How you are respecting the officer
ఏ
don't over act.
అర్థమవుతుందండి.
మాట్లాడొద్దు మీరు.
How you are respecting the officer.
Half knowledge తో మాట్లాడొద్దు ముఖ్యం,
Half మాట్లాడరు మీరు,
Full knowledge, full knowledge.
half knowledge తో మాట్లాడొద్దు. Right
మీరు ఒక్క క్వశ్చన్ చేయలేరు దీంట్లో.
మాట్లాడదు. మీరు వినండి, legal ఏం సబ్మిట్
right
మీరు ప్లాట్ల గురించి వస్తారా?
చేయాలి సబ్మిట్ చేయండి,
మీరు
right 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 వాళ్ళని
submit చేయండి తప్ప కానీ అనవసరంగా మీరు ఆఫీసర్ని కష్టమైనట్టు మాట్లాడదు ఇట్లా
ఇవ్వండి, మీకు ఏదైనా ఉంటే డాక్యుమెంట్ ఇచ్చివ్వండి.
రైట్ రైట్.
పర్సనల్ గా మాట్లాడు.
మీ పోలీస్ స్టేషన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
ఏం పర్వాలేదండి, మీరు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చండి.
చేయండి చేయండి, we will face, we will face.
మీరు ఈ అతి తెలివి అందరి మీద చూపించి జనాల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు,
చేయండి మీరు. మరి పబ్లిక్ ఎట్లా
లే అతి తెలివి ఏం
జనాల ప్లాట్లు కొట్టాలని చూస్తున్నారు,
ఏం చేస్తారో లీగల్ గా చేయండి.
మీరు దీని మీద డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు.
అర్థమవుతుందా?
అర్థమైందా?
పీఠం ఉంది.
ఈ నోటీస్
జనాల మీద పడి చూడాలని చూస్తున్నారు. That's what.
మేమేం డబ్బులు సంపాదించామండి?
పద్ధతి నేర్చుకోండి ముందు.
చూస్తాం, చూస్తాం, will see.
మీ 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 సీఎం అంటాడో రెస్పెక్ట్ చేస్తాడు మాకు.
పద్ధతి నేర్చుకోండి.
వెళ్తాం అతని దగ్గర.
చూస్తాం, చూస్తాం. రైట్, వెళ్ళండి, ఏం పర్వాలేదండి.
వెళ్ళండి.
మీరు వీళ్ళని ప్లాట్లు మీరు ఇప్పియండి. వీళ్ళు మీరు డిస్ప్యూట్ హైకోర్టు ఉన్నప్పుడు మీరు ఎట్లా వస్తారండి?
లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారండి. లీగల్ గా ఏం చేయాలో చేస్తారు.
మీరు
మీరు లీగల్ గా
ఎట్లా వస్తారు?
దీని
హైకోర్టు ఉన్నప్పుడు,
ఏం చేయాలో చేయండి. అది
మీద ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
హైకోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు విజిట్ చేస్తారా? మీరు విజిట్ చేస్తారు? ఎట్లా విజిట్ చేస్తారండి?
ఎందుకు విజిట్ చేయకూడదు?
ఎట్లా చేస్తారు?
ఎంక్వైరీ ఎందుకు రాకూడదు?
రూల్స్ చూపెట్టండి.
విజిట్
ఎంక్వైరీ చేస్తారు,
ఎంక్వైరీ ఉన్నప్పుడు
చేయకూడదు అడుగుతా.
బరాబర్ చేస్తారు.
ఏది కోర్టులో చీఫ్ దగ్గర పెండింగ్ ఉన్నప్పుడు ఆర్గ్యుమెంట్ నడుస్తుంటే వీళ్ళు అబద్ధాల అప్లికేషన్స్ మీరు కన్సిడర్ చేస్తారు.
అరే, మీరు ఇల్లు కట్టినప్పుడు ఏం లేదా?
పేపర్
వారు చేసేది అబద్ధమా వాస్తవం ఎంక్వైరీ చేస్తారు.
మేము మీరు రేపు కోర్టులో వేయండి, నేను వచ్చి సమాధానం చెప్తాను.
ఎక్కడ పేపరే లేదు, పేపరే లేదు.
రైట్, నేను చెప్తా కోర్టు సమాధానం, కోర్టుకి సమాధానం చెప్తాను. రైట్
మాటల పద్ధతులు నేర్చుకోండి ముందు.
రైట్ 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 సరే, రైట్ అండి. సో ఈ
అవుతారు. ఈ రాజగోపాల్ ఏడుంది? రాజగోపాల్ ఏడుంది? రాజగోపాల్ గారు కొట్టాడు మనల్ని.
హైడ్రా పోలీస్ స్టేషన్ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు.
మేము కూడా తాతలు మేము కూడా
పోలీసులు నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి.
మేము కూడా
అంత గ్రామస్తులను పిలువురా, ఏం చేస్తారు? హైడ్రా పోలీసులు నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి.
రెచ్చగొట్టకండి, విలేజర్స్ ని రెచ్చగొట్టకండి. మీరు ఒక లా అబైడింగ్ పర్సన్ అడ్వకేట్ అంటున్నారు.
ఎవరు అడ్వకేట్, నేను కేసు కొట్లాడుతున్నా. వాళ్ళ మాటలు విని మీరు ఇలా ఈడ
అడ్వకేట్ కదా, అనవసరంగా రెచ్చగొట్టకండి, పబ్లిక్ రెచ్చగొట్టకండి.
సార్ రెచ్చిపోవడంలో
అడ్వకేట్ గారు, పబ్లిక్ మంచి చెప్తున్నా, పబ్లిక్ రెచ్చగొట్ట
సార్, మేము కూడా రిటర్న్ తీసుకొస్తాం. మేము కూడా రిటర్న్
చూస్తాం ఇప్పుడు
నేను చెప్తున్నా, పబ్లిక్ రెచ్చగొట్టకని చెప్తున్నా నేను.
తీసుకొస్తాం.
ఊరల్లో తీసుకెళ్తాం.
అర్థమవుతుందా? పబ్లిక్ రెచ్చగొట్టకండి. అరే, అనవసరంగా నష్టపోయే మీరు చెప్తున్నా. ఎవరు?